నమస్కారము. ఇది పరమ పవిత్రమైనటువంటి జ్యోతిర్లింగమైన కేదార్నాథ్ దేవాలయం యొక్క వెనుక భాగము. రెండు వేల పదమూడులో కురిసినటువంటి భయంకరమైన వర్షాల వల్ల పైన ఉన్నటువంటి గ్లాసియర్స్ నుంచి విపరీతమైనటువంటి ప్రవాహము రావడము, ఊహించని ప్రవాహం రావడంతో ఇక్కడ ఉండేటువంటి అన్ని రక ఈ ఈ మార్గంలో ప్రవాహం వచ్చింది. ఇక్కడ ఉండేటువంటి అన్ని నిర్మాణాలు కొట్టుకుపోయినాయి. ఇప్పుడు కనబడుతున్నది తర్వాత నేర్పరిచినవి మాత్రమే. అలాంటి భయంకరమైనటువంటి ఆ యొక్క గంగ ప్రవాహము ఈ విధంగా వస్తుంటే అన్ని చెట్లు, పుట్టలు, కొండలు, రాళ్లు కూడా కరువి వాటిని దొల్లించుకుంటూ వచ్చేసింది. ఆ పెద్ద ఆ నదిలో వచ్చిన పెద్ద శిల ఇక్కడికి వచ్చి ఆగింది. ఇది ఒక రకంగా చూడండి, ఇది దైవికమా యాదృచ్ఛికమా అంటే, దైవికం అంటే మరి ఆ దేవాలయం నిలబట్టడానికి ఆ దేవుడే ఈ యొక్క రాయి రూపంలో వచ్చి దేవాలయాన్ని నిలబెట్టాడా, తనను తాను ఉన్నాడని నిరూపించుకున్నాడా, లేకుంటే ఆ గంగమ్మ తననేమీ చేయలేదు అన్నట్టుగా ఆ రాయిని అక్కడ అడ్డమేశాడో మనకే మనకేమీ తెలియదు. ఇది మరి దేవుడున్నాడు అని భావించే వాళ్ళకి నూటికి నూరు శాతము ఇది ఒక నిరూపణే. ఎందుకంటే పదమూడవ శతాబ్దం దాకా ఇది మంచులో కప్పబడినటువంటి దేవాలయము తర్వాత మాత్రమే మానవ మాత్రలైనటువంటి మనకు దర్శనానికి అందుబాటులో ఉండేటువంటి జ్యోతిర్లింగము. మరి ఇలాంటి జ్యోతిర్లింగానికి అంత విపత్తు వాటిల్లినప్పుడు ఆ యొక్క జ్యోతిర్లింగాన్ని ఆపుతూ, ఆ జ్యోతిర్లింగ క్షేత్రాన్ని ఆపుతూ ఆ ప్రవాహంలో కొట్టుకొచ్చినటువంటి రాయి ఇక్కడ ఆగడం ఏంటి, దీన్ని bhimshila అని పెట్టి పూజిస్తున్నారు. ఇదే హిందువుల ప్రత్యేకత ఏంటి అంటే ఆ రాయిని పూజించారే కాదు, రాయికో చరిత్ర ఉంది. ఆ రాయి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేసింది, శివాలయాన్ని ఆపింది. ఆ భయంకరంగా వస్తున్నటువంటి ఆ జల ప్రవాహాన్ని, ఇక్కడి నుంచి వచ్చినటువంటి జల ప్రవాహము అతి సులభంగా ఈ దేవాలయాన్ని డిస్టర్బ్ చేసి ఉండేది. కానీ ఈ bhimshila అంటే శివుడు పంపించిన శిల ఆ గంగమ్మని రెండుగా చీల్చి తన చుట్టూ నుంచి పంపించేటట్టుగా చేసే దేవాలయము ఎలాంటి చిన్న డిస్టర్బెన్స్ లేకుండా అలానే ఆగటం అంటే మరి దైవికం కాదా? ఇది మీరే విశ్లేషించండి. ఇది మీ విజ్ఞప్తికే మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఎందుకనంటే మరి దేవుడు ఉన్నాడు అనటానికి నూటి నూరు శాతము మరి యాదృచ్ఛికము అనే వాళ్ళకు కూడా ఇక్కడ అవకాశం ఉంది. కాబట్టి దేవుడిలో డ్యూయల్ రోల్ ఉంటుంది. తను ఉన్నాడు అని నిరూపించుకుంటూ ఉంటాడు, అజ్ఞానులకి తను లేను అని చెప్పినట్టుగా కూడా ఉంటాడు. కాబట్టి ఇది మీ నిజంగా మీరు ఆలోచించుకొని ఒక నిర్ణయానికి రావాల్సిందే గాని ఎవరు దేవుడు ఉన్నాడని చెప్పరు, ఎవరు దేవుడు లేడు అని చెప్పడానికి లేదు. ఎందుకంటే లేడు అని చెప్పడానికి ఎన్ని ఆధారాలు అయితే ఉన్నాయో ఉన్నాడు అని చెప్పడానికి అంతకన్నా ఒక ఎక్కువ ఆధారమే ఉంటుందనే విషయాన్ని గమనించండి.